కన్ను కన్ను అనేది ఎంత ముఖ్యం మనిషికి. సంస్కృతంలో చెబుతారు సర్వేంద్రియాణం నయనం ప్రధానం. ఇంద్రియాలన్నింటిలో చాలా ముఖ్యమైనది కన్ను అన్నట్టు. తెలుగులో చెబుతుంటారు కన్ను లేనిదే కలియుగం లేదు అంటారు. ఈ కన్నుని అనేక రకాలుగా ఉపయోగిస్తుంటారు. వాడు కన్ను మిన్ను కానటం లేదు అంటారు. అంటే ఏంటంటే గర్విష్టిగా అసలు ఏం కనపడలేక చూడలేకపోతున్నాడు అని. కన్ను అంటే కేవలం ఈ why I కాదు, సిక్స్ బై సిక్స్ విషన్ ఉన్నటువంటి ఐ అని అనుకోకూడదు. ఒక్కప్పుడు ప్రాపర్గా మనం అర్థం చేసుకోవటం కూడా ముఖ్యం. కనలేవా అంటూ ఉంటారు, చూడలేకపోతున్నావా అంటారు, కళ్ళున్న కబోది అంటారు. అంటే కళ్ళున్నా కానీ అంధులుగా ఉంటారు. సత్యం చూడలేకపోయేవాడిని కూడా మనసుతోటి అంధుడు అని చెప్పి అంటూ ఉంటారు. అందుకే చెప్తూ ఉంటారే, మనకి అజ్ఞానం అంధకారం, అజ్ఞాన తిమిరాంధస్య అంటే అజ్ఞానంతో కళ్ళు లేని వారిని గురువులు అనేటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కళ్ళు తెరిపిస్తారు. కళ్ళు తెరిపించారు అంటారు. అంటే ఏంటంటే వాస్తవం ఏంటో అసత్యం ఏంటో ఆ రెండింటి మధ్య సరైనటువంటి అవగాహన తెచ్చుకోగలగటానికి తోడ్పడేది కూడా జ్ఞానము, గురువు. అట్లే సరిగ్గా చూపు, సరైన చూపు, కరెక్ట్ విజన్, సుదర్శనము. ఓకే, అది చాలా ముఖ్యం. కన్ను చాలా ముఖ్యం. ఇది జ్ఞాననేత్రం అని కూడా అంటూ ఉంటారు. ఇక్కడ ఏం మన జ్ఞాననేత్రం కనపడదు, కానీ అవేర్నెస్ సెంటర్ అన్నమాట. ఈ ఆజ్ఞాచక్రంలో సరైన అవగాహన తెచ్చుకోగలిగితే మన విషయాల పట్ల అదే సరైనటువంటి చూపు అన్నమాట. ఇది మనం ప్రయత్నపూర్వకంగా కూడా సాధించగలగాలి. సరిగ్గా చూడటం విషయాలు చాలా చాలా ముఖ్యం జీవితంలో.